అయినా సరే నువ్వు దేవుడి బిడ్డవి దేవుడి బిడ్డవి అని చెప్పుకుంటా ఉన్నావు. నిన్నగాక మొన్న క్రిస్మస్ పండుగ పోయింది, అప్పటికి దాదాపుగా పదిహేను రోజులు అవుతా ఉంది సమ్మె. ఎందుకని నువ్వు పరిష్కారం చేయలేదు? ఏ నువ్వు అందరూ కూడా నేను చెప్తా ఉన్నా కదా, నీ ఇంటికి పెద్ద కొడుకు లాగుంటాను, నా మీద నమ్మకం ఉంచండి అని అంటున్నావు. అదేవిధంగా నేను ఇంకోటి అడుగుతున్నా, ఐదేళ్లకు ఒకసారి మేము జీతాలు పెంచుతూ అనేటటువంటి వాళ్ళు ఐదేళ్లలో కరెంటు ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు, అదేవిధంగా ఆస్తి పన్ను, చివరికి దారుణం ఏంటంటే చెత్త పన్ను కూడా వేశారండి ఈ చెత్త ప్రభుత్వం. చెత్త ప్రభుత్వం అనాల ఈ ప్రభుత్వాన్ని, చెత్త ప్రభుత్వం ఇది. మేము ఒకటే అడుగుతా ఉన్నాము, మీ అందరికీ కూడా వివేకానందుడు సాక్షిగా చెప్తా ఉన్నా, అంబేద్కర్ సాక్షిగా చెప్తా ఉన్నా, తెలంగాణ కంటే మీకు అదనంగా వెయ్యి రూపాయల జీతం పెంచుతానని నువ్వు అన్నావా లేదా? నీకు అసలు బుర్రుందా? ఆ బుర్రలో మెదడుందా? ఒక్కసారి ఆలోచించు ముఖ్యమంత్రి అని నేను అడుగుతా ఉన్నాను. నిన్నగాక మొన్న సంక్రాంతి పండక్కి భారతి గారు బయటికి రాదంట, రెండు కోట్లు పెట్టి సెట్టేసిండండి. రెండు కోట్లు పెట్టి సెట్టేశాడు. రెండు కోట్లు పెట్టి భారత గారి కోసం, ఆనందం కోసం, మహిళ కోసం ఆ రకంగా నువ్వు చెప్తా ఉన్నావే. మరి ఈ రాష్ట్రంలో లక్ష పదివేల మంది మహిళలు భారత లాంటి వాళ్ళు కాదా అని ఈ రోజు నేను అడుగుతా ఉన్నాను. అంటే ఆ మహిళకు ఒక న్యాయం, ఈ మహిళలకు ఒక న్యాయమా? అందుకనే ముఖ్యమంత్రి గారు ఈ రోజు నువ్వు చెప్తా ఉన్నావు, ఉదయం నుంచి సాయంత్రం దాకా బాబు.